పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చక్కటి అంశం గురించి మాట్లాడుకుందాం. తల్లి శ్రీసభ ఈ నలభై దినాలను ప్రత్యేకంగా శ్రమల దినాలుగాను, ఆయత్త కాలముగాను, తపోకాలముగాను పరిగణిస్తూ ఉంటుంది. ఈ యొక్క నలభై దినాలలో ప్రియ సహోదరి సహోదరులారా, మన లోకరక్షకుడైనటువంటి క్రీస్తు మరణ బలియాగాన్ని ధ్యానిస్తూ ఉంటారు కథోలిక విశ్వాసం. అయితే క్రీస్తు మానవులందరి కొరకు బలి అవ్వటం అవసరమా అనే ప్రశ్న మనకు తలెత్తినప్పుడు ప్రియ సహోదరులారా, మానవుడు చేసినటువంటి ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తముగా దేవుడు తన జీవగ్రంథములో మనకు బైబిల్లో ఈ మాట రాయించాడు. ఏంటనంటే జంతు బలి సమర్పించాలి అని, మేకల యొక్కయు ఎద్దుల యొక్కయు బలిని అర్పించాలని, ఆ రక్త ప్రోక్షణ ద్వారా మానవుడి యొక్క పాపాలు క్షమించబడతాయి అన్నది మనం పాత నిబంధనలో చూడగలుగుతాం. ప్రియ సహోదరులు, అయితే క్రీస్తు క్రీస్తు ద్వారా ఈ యొక్క జంతు బలిని ముగించిన ముగించి వేసినట్లుగా మనం తెలుసుకోగలుగుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరీ ముఖ్యంగా లోకరక్షకుడైనటువంటి క్రీస్తు మన మధ్యకు రావడానికి గల కారణం ఏమిటంటే, అదిగో ఆయనే అనేక జంతువుల బదులు, అనేక పక్షుల బదులు ఆయనే బలి అవ్వటం జరుగుతూ జరుగుతుంది గనక ఆయన బలియాగం ద్వారానే మానవుడు రక్షింపబడతాడు గనక ప్రియ సహోదరులారా, ఆ తండ్రి అయిన దేవుడు లోకరక్షకుడైన క్రీస్తుని భూమి మీదకి పంపటం జరిగింది. అందుకే ఆయన లోకానికి రక్షకుడయ్యాడు. లోకాన్ని ఎలా రక్షించాడంటే, లోకము అనగా ప్రజలు అని అర్థం. అంటే లోకము అనగా ప్రజలు అని అర్థం. ప్రజలు అనేక పాపాలు చేసి దేవుని చేయొద్దన్నటువంటి పనులు, దేవుడు చేయొద్దన్న పనులు చేసి పాపం కట్టుకున్నారు గనక వారి యొక్క పాపముల నుంచి రక్షించడానికి క్రీస్తు ఈ లోకములోనికి వచ్చాడు. పాప పరిహారార్థ బలిగా జంతువులకు బదులు, పక్షులకు బదులు క్రీస్తే బలి అవ్వటం, ఒకేసారి బలి అవ్వటం అనేది జరుగుతుంది. నిజంగానే అందరూ అనుకున్నట్లుగా ప్రియ సహోదరి సహోదరులారా, మానవుల పాపాలను తొలగించడానికి బలి అవసరమా అని మనం అడిగితే, అంటే నిత్య జీవానికి బలి అవసరమా అంటే బలి అవసరమే ప్రియ సహోదరులారా. కానీ కొ కొంతమంది అజ్ఞానులైనటువంటి వారు, అవిశ్వాసులైనటువంటి వారు ఈ రీతిగా వారి వాక్యాలు, బైబిల్లో వాక్యాలను చూపిస్తూ క్రైస్తవులైనటువంటి మనల్ని బోల్తా కొట్టించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి ఏంటంటే, ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక చూస్తే ప్రియ సహోదరులారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మనం చూడగలిగితే, సారీ నేను చదువుతానండి. ఈ కారణమున చేతనే భూలోకమున ప్రవేశించినప్పుడు దేవునితో క్రీస్తు ఇట్లనెను, నీవు జంతు బలులను అర్పణలను కోరలేదు. ప్రియ సహోదరులారా, ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు గాని తండ్రి అయిన దేవుడు గాని జంతు బలిని కోరలేదట. జంతు బలులను అర్పణలను కోరలేదు. మరి దేవుడు లోకరక్షకుడైన క్రీస్తు ఎందుకు బలి అవ్వాలి? దేవుడు అర్పణ కోరలేనప్పుడు కోరనప్పుడు క్రీస్తు ఎందుకు అర్పణగా తన శరీరాన్ని అర్పించుకోవాలి సిలువలో? ఎందుకు ఆయన బలి అవ్వాల్సి వచ్చింది అని అంటే, ప్రియ సహోదరులారా, జంతువుల బలి అక్కర్లేదని దేవుడు చెప్పాడు. ఇది ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. జంతువుల బలి, పక్షుల యొక్క బలి పాత నిబంధనలో ఇవ్వబడిన నియమముల ప్రకారం ఆ బలి మనుషుల యొక్క పాపాలను క్షమించలేదు. మరి ఎవరి యొక్క రక్తము మానవుల యొక్క పాపాలను క్షమించగలదు అని అంటే, ప్రియ సహోదరులారా, కేవలం పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు రక్తం మాత్రమే పాపాలను క్షమించగలదు. కనుక లోకరక్షకుడైన క్రీస్తుని భూమి మీదకి ఆ, తీసుకుని రావటం జరిగింది. ప్రియ సహోదరులారా, ఈ మాటను వాళ్ళు ఆధారంగా చేసుకుని వారు ఏం మాట్లాడతారంటే, ఆ బలులు అక్కర్లేదు, బలులు దేవుడు కోరలేదు కనుక కోరలేదు కదా, మరి క్రీస్తు ఎందుకు బలి అవటం సిలువలో అని ప్రశ్నిస్తున్నారండి. ప్రియ సహోదరులారా, ఇక్కడ చెప్పబడిన మాట జంతువ బలులు. ఎంత చక్కగా రాయబడింది, జంతు నువ్వు జంతు బలులను అర్పణలను కోరలేదు, కానీ నాకు నీవు ఒక శరీరమును కల్పించితివి. నువ్వు నాకు శరీరమును ఇచ్చావు. ఈ శరీరముతో నేనేం చేయాలి దేవానంటే, దహన బలులకు బలులకును పాప పరిహారార్థమైన అర్పణలకు నీవు ఇష్టపడలేదు. దేవుడు ఇష్టపడనివి ఏంటి అంటే దహన బలులు ఇష్టపడడు, పాప పరిహారార్థ అర్పణలు దేవుడు ఇష్టపడడు. మరి ఏమి ఇష్టపడతాడు? ఇదిగో ఓ దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నేను ఇచ్చ ఇచ్చట వచ్చి ఉన్నాను. అంటే దేవుడు మన శరీరం కల్పించింది దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుని చిత్త ప్రకారం నడుచుకోవడానికి, దేవుని చిత్త ప్రకారం మనం అందరం జీవించటానికి దేవుడి శరీరమును అమర్చాడు. మన చిత్తానుసారంగా జీవించడానికి మన శరీరం ఇవ్వబడలేదు. ప్రియ సహోదర సహోదరి, ఎవరి చిత్తాన్ని నెరవేర్చడానికి మన శరీరం ఇవ్వబడింది అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనకు శరీరం ఇవ్వబడింది. ఈ శరీరంలో మన దేవుని చిత్తమే నెరవేర్చాలి, మన చిత్తాలు కాదు, మన ఇష్టం కాదండి. దేవుని చిత్తం నెరవేర్చబడినప్పుడు దేవుడు నిజంగా మన జీవితాలను సంతోషిస్తూ ఉంటాడు. క్రీస్తు ఆ క్రీస్తు మాత్రమే, ఆ ఆ క్రీస్తు యొక్క రక్తం మాత్రమే మనిషి పాపాలను కడగలుగుతుందంటే అవునండి, క్రీస్తు రక్తం మాత్రమే లోక పాపాల నుంచి మనం రక్షించగలుగుతుంది ప్రియ సహోదర. ఎందుకంటే ఆయన ఎలా ఉన్నాడంటే పరిశుద్ధుడు. ఆయన ఎట్లా ఉన్నాడట? పరిశుద్ధుడు గనక. ఆయన పరిశుద్ధుడు గనక మొదటి పేతురు పేతురు రాసిన మొదటి పత్రికలో ఒకసారి చూస్తే ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో ప్రియులారా ఇలా రాయబడింది, ఇలా రాయబడింది, దేవుడు తన ప్రజల కొరకే ఏర్పరిచిన దీవెనలు మహత్తరమైనవి కనుకనే వారిని పొందుటకు మనం ఎదురు చూచెను ఎదురు చూచెదము. ఆయన వారిని మీ కొరకై పరలోకమున భద్రపరచును. అచట అవి క్షీణింపవు, అచట అవి క్షీణింపవు. సారీ, పద్నాలుగు వచనం, పద్నాలుగు వచనం చదువుతాం. పద్నాలుగు వచనంలో రాయబడింది, దేవుని విధేయులై ఉండుడు. మీరు ఆజ్ఞ అజ్ఞాన దశలో ఉన్నప్పుడు మీకు కొన్ని కోరికలు ఉండేవి కదా, ఆ కోరికలను బానిసలు కాకుండా మేము పిలిచిన దేవుడు పవిత్రుడు. మేము పిలిచిన దేవుడు ఎట్లా ఎట్లాంటి వాడనంటే పవిత్రమైనటువంటి దేవుడు. ఆయన ఎట్లా ఉన్నాడట? పవిత్రుడైనటువంటి దేవుడు గనక ఆయన బిడ్డలు కూడా పవిత్రంగా ఉండాలని ఆశిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, పవిత్రుడైనటువంటి దేవుడు అంటే లోకములో ఏ పాపము చేయనటువంటి దేవుడు, ఏ పాపము చేయలేదు గనక ఆయన రక్తం పరిశుద్ధమైన రక్తం. ఆయన పరిశుద్ధమైన రక్తం మాత్రమే అనేక పాపాలను కడగలుగుతుంది, వారి యొక్క పాపాల నుంచి వాళ్ళని రక్షించగలుగుతుంది, మోక్ష భాగ్యానికి ఆ పాత్రలు చేయగలుగుతుంది. కాబట్టి క్రీస్తు బలి అయ్యాడు అందరి పాపాల కోసం అన్నది ఇది నిజం. ఆయన బలి మాత్రమే అందరి పాపాలను క్షమించగలదు అన్నది కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఈ మాటను నమ్మి విశ్వసించిన వారందరూ కూడా దేవుని రాజ్యంలో మనుదురుగాక. ప్రైజ్ the lord. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రైజ్ the lord.